Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు పచ్చి కందులతోటే మసాలా కర్రీ చేసి చూపించబోతున్నాను. ఇది చపాతీ, రోటీలోకి చాలా బాగుంటుంది. మరి లేట్ లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇవి పచ్చి కందులు అంటారు. మీలో చాలామంది చూసే ఉండుంటారు, తెలియని వాళ్ళ కోసము. ఇలాగ లోపల ఉండే పప్పు ఇలా ఉంటుంది. వీటిల్ని రెండు బద్దలుగా చీల్చి ఎండబెడితే మనకి కందిపప్పు వస్తుంది. మొత్తంగా నాకు ఒక 400 గ్రామ్స్ ఉంటాయి. ఈ కందిపప్పుల్ని చీల్చేసి ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుందాము. కుక్కర్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. అందులోకి ఒక పెద్ద సైజు ఆనియన్ని సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకొని అందులోకి వేసేసుకొని మనకి లైట్గా ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు అవసరం లేదు. లైట్గా కలర్ చేంజ్ అయ్యి పచ్చివాసన పోతే సరిపోతుంది. ఒక టీ స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. చాలా సింపుల్ రెసిపీ. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 టమాటోస్ని చిన్న సైజువి చిన్న చిన్నగా కట్ చేసేసుకొని వీటిల్ని కూడా మంచిగా వేయించేసుకోవాలి. మనకి స్కిన్ విడిపోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత ఇందులోకి మనము స్పైసెస్ని యాడ్ చేసుకుందాము. రుచికి సరిపడా సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే 1 టీ స్పూన్ కారము. కారం కూడా మీ కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ గరం మసాలా కూడా వేసేసుకొని అన్నిటినీ చక్కగా మిక్స్ చేసేసుకుందాము. పచ్చి వాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే సరిపోతుంది. ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోకి మనం ఒలిచిపెట్టి పెట్టుకున్న పచ్చి కందులు ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలి. వేసేసుకొని చక్కగా ఈ ఆయిల్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం పప్పే కాబట్టి నేను ఇక్కడ ఒక పావు కప్పు వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ రానిస్తే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ టైంలోనే సాల్ట్ కూడా చెక్ చేసుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. మూత పెట్టేసుకొని ఒక 4 విజిల్స్ రానిస్తే సరిపోతుంది. చాలా త్వరగా అయిపోతుంది కర్రీ కూడా. ఇప్పుడు కర్రీ ఓపెన్ చేసి చూద్దాము. కందులు అయితే బాగా ఉడికిపోయాయి, కానీ కర్రీ కొంచెం లూజ్గా ఉంది. స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి బాయిల్ చేస్తాను. బాయిల్ చేయంగానే మనకి కర్రీ మంచిగా చిక్కగా వచ్చేసింది. స్టవ్ ఆఫ్ చేసేసి కర్రీ చల్లంగా అవ్వంగానే మనకి మామూలుగా గట్టిగా వచ్చేస్తుంది, ఇంకొంచెం చిక్కబడిపోతుంది. ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకుంటే రెడీ అయినట్టే. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.